హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే వాహనదారులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక జులై ఒకటి నుంచి కొత్త రూల్స్, ఇక ఈ వాహనాలకు నో పెట్రోల్, నో డీజిల్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక ఇప్పటికే దేశ రాజధాని నగరం ఢిల్లీని పొల్యూషన్, వాయు కాలుష్యం ప్రధానంగా పట్టి పీడిస్తుంది. ఇక ఇక్కడి కాలుష్యం కారణంగా ప్రజలు అనేక అనారోగ్య సమస్యలను కూడా ఎదుర్కొంటున్నారు. అయితే ఈ పరిస్థితులను అరికట్టేందుకు ఇప్పటికే ఢిల్లీ అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ అవి ఊహించిన స్థాయిలో ఫలితాలను అందించలేకపోయాయి. ఈ క్రమంలోనే తాజాగా ఢిల్లీలో జులై ఒకటి నుంచి పది సంవత్సరాల కంటే పాత డీజిల్ వాహనాలకు, పదిహేను సంవత్సరాల కంటే పాతవైన పెట్రోల్ వాహనాలకు ఇంధనం నింపటం నిలిపివేయాలని నిర్ణయించారు. ఇది వాయు కాలుష్యాన్ని తగ్గించేందుకు తీసుకున్న కీలకమైన చర్యగా తెలుస్తుంది. ఢిల్లీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా ఈ మేరకు నిర్ణయం తీసుకున్నాయి. దీని అమలు కోసం ఢిల్లీ నగరంలోనే పెట్రోల్ పంపుల వద్ద ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ రికగ్నిషన్ కెమెరాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఈ కెమెరాలు వాహనాల వయసు, రిజిస్ట్రేషన్ వివరాలను గుర్తించి పాత వాహనాలకు ఇంధనం నింపకుండా నిరోధిస్తాయి. ఈ విధానం ద్వారా పాత వాహనాల వల్ల కలిగే హానికరమైన వాయు కాలుష్యాన్ని తగ్గించాలని ఢిల్లీ సర్కారు నిర్ణయించింది. ఇక ప్రస్తుతం ఈ నిర్ణయాన్ని కేంద్రం మొదటగా ఢిల్లీకి మాత్రమే పరిమితం చేయనుంది. నవంబర్ ఒకటి నుంచి గురుగ్రామ్, ఫరీదాబాద్, గజియాబాద్, గౌతమ్ బుద్ధ్ నగర్, అలాగనే సోనిపట్ వంటి నేషనల్ క్యాపిటల్ రిజియాన్ ప్రాంతాల్లో కూడా ఈ నియమాల్లోకి రానున్నాయి. ఇక రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుంచి మొత్తం ఎన్సీఆర్ ప్రాంతం ఈ నియమాలకు అనుగుణంగా ఉండనుంది. ఇక తాజా చర్యలతో వాహన యజమానులు పాత వాహనాలను వదిలి పర్యావరణానికి అనుకూలమైన కొత్త వాహనాలను కొనుగోలు చేయటానికి ప్రేరేపిస్తుందని అక్కడి ప్రభుత్వం భావిస్తుంది. ఇక దీని ద్వారా ఢిల్లీ నగరంలో వాయు కాలుష్యం తగ్గించి ప్రజల ఆరోగ్యాన్ని రక్షించేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఇక ఈ నిర్ణయం వాయు నాణ్యత మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషించనుంది. ఇక ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు వంద ప్రత్యేక బృందాలను నియమాల అమలుకు కేటాయించింది. ఈ బృందాలు వాహన డేటాను పరిశీలిస్తూ నియమాలను ఉల్లంఘించే పెట్రోల్ పంపులను గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటాయి. ఇందులో భాగంగా తొంభై శాతం పబ్లిక్ సిఎన్జి బస్సులను డిసెంబరు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎలక్ట్రిక్ బస్సులతో రీప్లేస్ చేయాలని నిర్ణయించారు.